ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో ఈ నెల పదిన ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేస్తున్నారు. సర్వదర్శనం వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు టికెట్లకు ప్రత్యేక క్యూలైన్లతో పాటు ఇరుముడులు సమర్పించే గోవింద స్వాములకు, గ్రామస్తులకు మరో ప్రత్యేక క్యూలైన్ ఏర్పాటు చేశారు. ఉత్తర ద్వార దర్శనం కోసం టికెట్లను ఆన్లైన్లో అందుబాటులో ఉంచారు. అదేవిధంగా అనివేటి మండపంలో ఉచిత ప్రసాద పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ ప్రాంగణాలు, అనివేటి మండపం, ఘాట్ రోడ్లు పక్కన గల డివైడర్లకు రంగులు వేస్తూ ఆలయ రాజగోపురాలకు విద్యుత్ దీపాలంకరణ పనులు చేస్తున్నారు. అలాగే ముక్కోటి ముందు రోజు తొమ్మిదిన సుమారు ఆరు కిలోమీటర్ల దూరం స్వామివారి గిరి ప్రదక్షిణ జరగనుంది. అందుకోసం గిరి ప్రదక్షిణ మార్గాన్ని సిద్ధం చేస్తున్నారు. ముక్కోటి రోజు ఐదు గంటల నుంచి ఉత్తర ద్వార దర్శనానికి అనుమతిస్తామని ఆలయ ఇన్ఛార్జి ఈవో వేండ్ర త్రినాథరావు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఏదైతే చిన్న తిరుపతిగా పిలువబడుతుందో ఈ క్షేత్రంలో ఈ నెల అనగా తొమ్మిది ఒకటి ఇరవై ఐదు మధ్యాహ్నం రెండున్నర గంటలకి స్వామివారి రథం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రథంతో తొలి పావంచా నుంచి మొదలుకొని గిరి ప్రదక్షిణ అనేది మొదలవుతుందండి. సుమారు నాలుగున్నర నుంచి ఐదు కిలోమీటర్లు ఈ గిరి ప్రదక్షిణ గత మాదిరిగానే ఏదైతే రూట్ ఉందో ఆ రూట్లోనే మనం గిరి ప్రదక్షిణ నిర్వహించబడుతుంది. ఈ భక్తులు గతం కన్నా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ వస్తారనే ఉద్దేశంతో దానికి తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ నడిచే భక్తులందరికీ మనం ఈ ఫ్రూట్స్ అంటే అరటి పండ్లు లేదా యాపిల్ లేదా కమల అన్ని రకాల ఫ్రూట్స్ మ్యాక్సిమం మనం ఒక్కొక్క భక్తుడికి ఒక్కొక్కటి అందే విధంగా స్టాల్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి అందించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే లాస్ట్ పాయింట్లో వాళ్ళకి టీ కాఫీ కూడా అరేంజ్ చేయడం జరుగుతుందండి.
ఎవరైతే ఈ భక్తులు అందరూ వస్తున్నారో అందరికీ ఈ మనం ఏర్పాటు చేసిన ఈ ఫలాలు అందేలాగా ఏర్పాటు చేయడం, ఆ తదనంతరం వారు దర్శనానికి వచ్చినట్టయితే అందరికీ ఆ టైంలో ఫ్రీ అన్నది, ఫ్రీ దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుందండి. గత సంవత్సరం మాదిరిగానే పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ ఉచిత దర్శనం మనం ఏర్పాటు చేసిన అన్ని లైన్ల ద్వారా ఉచిత దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరునాడు ఉత్తర ద్వార దర్శనం తెల్లవారుజామున నాలుగున్నర గంటలకి పూర్వ ఆచార ప్రకారం అనువంశిక ధర్మకర్త సురానేని సుధాకర్ రావు గారు మొదటి దర్శనంతో మొదలవుతుందండి. ఆ తదనంతరం వచ్చే విఐపీస్ అందరికీ ఒక హాఫ్ అన్ అవర్లో వాళ్ళ దర్శనాలు క్లోజ్ చేసిన తర్వాత ఐదు నుంచి సామాన్య భక్తులందరికీ దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఐదు వందల రూపాయల టికెట్ ఒకటి పెట్టి ఒక లైన్ నడపడం, అలాగే రెండు వందలు వంద ఈ సర్వదర్శనం అన్నది దేవాలయం ఓపెన్ చేసిన దగ్గర నుంచి క్లోజ్ చేసే వరకు ఈ సర్వదర్శనం అనేది ఒకటి నడుస్తుంటుందండి. అలాగే స్వాములు ఏదైతే గోవిందమాలలు వేస్తున్నారో స్వాములు లోకల్ వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం మనం ఏర్పాటు చేసే విధంగానే పడమటి రాజగోపురం నుంచి వాళ్ళకి ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేసి దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ క్యూ లైన్లో వచ్చే భక్తులందరికీ వాటరు, అలాగే మజ్జిగ, చిన్నపిల్లలకి పాలు, బిస్కెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.